అందరికీ నమస్కారం. ప్రాచీన వేదాలు అండ్ ఆధునిక సైన్స్ ఈ రెండింటికి అస్సలు సంబంధం లేదనుకుంటాం కదా. కానీ ఒకే విషయం గురించి, అంటే మన విశ్వంలాంటివి అనంతంగా ఉన్నాయనే మల్టీవర్స్ గురించి రెండూ మాట్లాడుతున్నాయంటే, అవును, ఈరోజు మనం ఈ ఆశ్చర్యకరమైన కనెక్షన్ గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. అసలు మనం ఉన్న ఈ బ్రహ్మాండం ఒక్కటేనా? ఇదొక్కటేనా ఎగ్జిస్ట్ అవుతోంది? లేకపోతే మన ఊహకి కూడా అందని రేంజ్లో ఇలాంటివి కొన్ని కోట్లు, లక్షల కోట్లున్నాయా? ఇది ఎప్పటినుంచో మనిషిని తొలిచేస్తున్న ప్రశ్న. సో ఈరోజు మన చర్చలో ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ అనంత విశ్వాల ఐడియా ఏంటో చూద్దాం. తర్వాత వేదాల్లో దీని గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. ఆ తర్వాత సైన్స్ ఏమంటోందో చూసి ఫైనల్గా మన కంటికి కనిపించని నిజమేంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక మొదటి అంశంలోకి వెళ్ళిపోదాం. మన ఆలోచనల్ని కొంచెం పెద్దదిగా చేద్దాం. అసలు మన యూనివర్స్కి అవతల ఏముంది? ఆ కాన్సెప్ట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ క్వశ్చన్ ఏదో ఈ మధ్య వచ్చింది కాదు. కొన్ని వందల, వేల సంవత్సరాలుగా అటు ఆధ్యాత్మిక గ్రంథాల్లో, ఇటు సైన్స్ ల్యాబ్స్లో ఒకే ప్రశ్న వినిపిస్తూనే ఉంది. ఈ అనంతమైన కాస్మోస్లో మనం ఒంటరివాళ్లమా? మన యూనివర్స్ ఒక్కటేనా? సరే, ఇప్పుడు మనం టైం ట్రావెల్ చేసి కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. మన ప్రాచీన వేదాలు ఈ మల్టీవర్స్ గురించి ఏం చెప్పాయో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ఇది ఊరికే చెప్పిన కథ కాదు, చాలా లోతైన ఒక కాస్మిక్ అండర్స్టాండింగ్ అన్నమాట. ఈ ఐడియాకి బెస్ట్ ఎగ్జాంపుల్ భగవద్గీతలోనే ఉంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి విశ్వరూపం చూపించినప్పుడు అందులో కోటానుకోట్ల బ్రహ్మాండాలు ఆయన శక్తిలో ఒక చిన్న అణువులా కనిపించాయట. ఆలోచించండి, వేల ఏళ్ల క్రితమే మల్టీవర్స్ కాన్సెప్ట్ని ఎంత పవర్ఫుల్గా చెప్పారో. ఒక్క భగవద్గీత మాత్రమే కాదు, యోగవాసిష్ఠం తీసుకోండి, లేదా మహాదేవి భాగవతం చూడండి. ఇలా చాలా గ్రంథాల్లో అనంతకోటి బ్రహ్మాండాలు అనే మాట చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంతేకాదు, ప్రతి యూనివర్స్కి ఓ బ్రహ్మ ఉంటాడని, ఈ క్రియేషన్ డిస్ట్రక్షన్ సైకిల్ అలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుందని కూడా అవి చెప్తున్నాయి. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేందంటే, ఏ మల్టీవర్స్ అన్నది మన ఋషులకు ఏమాత్రం కొత్త విషయం కాదు. ఈ డీప్ నాలెడ్జ్ మన పురాణాల్లో, శాస్త్రాల్లో ఎప్పటినుంచో ఉంది. అయితే వేల ఏండ్ల క్రితం ఋషులు చెప్పిన మాటకు ఇప్పటి మోడర్న్ సైన్స్కి ఏమైనా కనెక్షన్ ఉందా? అదే నిజం కోసం సైంటిస్టులు ఏం చెప్తున్నారో ఇప్పుడు చూద్దాం. మోడర్న్ ఫిజిక్స్లో స్ట్రింగ్ థియరీ లేదా ఎం థియరీ అని ఒకటుంది. ఇది చాలా కాంప్లెక్స్ టాపిక్, కానీ సింపుల్గా చెప్పాలంటే దాని ప్రకారం మన యూనివర్స్ అనేది చాలా పొరల్లో జస్ట్ ఒక పొర మాత్రమేనట.
మనలాంటి యూనివర్స్లు లెక్కలేనన్ని ఉండొచ్చని ఈ థీరీ చెప్తోంది. అసలు ఎన్ని ఉండొచ్చంటుంది థీరీ? నమ్మలేరు. 10 పక్కన 500 సున్నాలు పెడితే ఎంత నెంబరొస్తుందో అన్ని యూనివర్సులు ఉండొచ్చట. అంటే ఆ నెంబర్ని మనం ఊహించుకోవడం కూడా కష్టం. ఒక చిన్న పోలిక చెప్తాను. మన భూమి మీద ఉన్న అన్ని బీచ్లలోని ఇసుకరేణువులన్నిటినీ లెక్కపెట్టినా సరే ఈ యూనివర్సుల సంఖ్య ముందు అది చాలా చిన్నదట. అంతకు మించి ఉండొచ్చని సైంటిస్టుల అంచనా. ఇదంతా జస్ట్ థీరీ మాత్రమే అనుకోవద్దు. నాసా వాళ్ల హబుల్ టెలిస్కోప్ తీసిన ఫోటోలు చూడండి. కొన్ని బిలియన్ల గెలాక్సీలు కనిపిస్తాయి. అలాగే LIGO అబ్జర్వేటరీ లాంటివి ఈ మల్టీవర్స్ ఐడియాలకు సపోర్ట్ చేసే కొన్ని ఆధారాలిస్తున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, మనకు కనపడే యూనివర్స్లోనే 200 బిలియన్ గెలాక్సీలు ఉన్నాయంటే ఇక కనపడనిది ఎంత ఉండాలి? ఓకే, ఇప్పుడుదాకా వేదాలేం చెప్పాయో చూశాం, సైన్స్ ఏం చెప్తుందో చూశాం. ఇప్పుడు రెండిట్నీ పక్కపక్కన పెట్టి చూద్దాం. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఒకవైపు చూడండి, వేదాలు చెప్పిన అనంతకోటి బ్రహ్మాండాలు. మరోవైపు సైన్స్ చెప్తున్న 10⁵ 500 యూనివర్స్లు. వాళ్లేమో అంతర్దృష్టితో, ధ్యానంతో తెలుసుకున్నారు. వీళ్లేమో మ్యాథ్స్, అబ్జర్వేషన్స్తో అదే పాయింట్కొస్తున్నారు. దారులు వేరైనా చెప్పేది ఒకటే గదా. అంటే ఒకప్పుడు జ్ఞానులు తమ ఇన్నర్ విజన్తో చూసి చెప్పిన విషయం ఇప్పుడు సైన్స్ తన టూల్స్తో వెతుక్కుంటూ వచ్చి అవును, నిజమే అంటోంది. జ్ఞానానికి విజ్ఞానానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన కనెక్షన్ ఇది. మరి టెలిస్కోప్కి కనపడనిది, ఏ పరికరానికి దొరకనిది కూడా ఏదైనా ఉంటుందా? ఇప్పుడు మనం అలాంటి మన గ్రహణశక్తికి అందని సత్యం గురించి మాట్లాడుకుందాం. ఓ గొప్ప ఆధ్యాత్మిక గురువు ఏమన్నారంటే, లెక్కలేనన్ని విశ్వాలున్నాయి, కాని వాటిని ఈ మామూలు కళ్లతో చూడలేమన్నారు. మరి చూడలేకపోతే ఇంకెలా తెలుసుకోవడం? ఇక్కడే రెండు విషయాలు వస్తాయి. ఒకటి దృశ్యం, అంటే మన కంటికి కనిపించేది, మనం కొలవగలిగేది. ఇది సైన్స్ డొమైన్. రెండోది అదృశ్యం, అంటే మన ఇంద్రియాలకు అందనిది. ఇది స్పిరిచువల్ నాలెడ్జ్ డొమైన్. మన ప్రాచీన గ్రంథాలేం చెప్తాయంటే, ఈ అదృశ్యాన్ని తెలుసుకోవాలంటే డీప్ మెడిటేషన్, యోగ సాధన లాంటివి చేయాలి. ఇవి మన లోపల ఉన్న దివ్య దృష్టిని యాక్టివేట్ చేస్తాయి. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది సైన్స్కి ఆపోజిట్ కాదు. ఇన్ఫాక్ట్ అది సైన్స్ హద్దుల్నే ఇంకా పెద్దది చేస్తుంది. సైన్స్ ఏమిటి అని అడిగితే స్పిరిచువాలిటీ ఎందుకు అనే క్వశ్చన్కి ఆన్సర్ వెతుకుతుంది. అంతే తేడా. సో ఈ చర్చను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన టెక్నాలజీకి, మన తెలివికి అందనిది ఇంకా ఏముంది? ఈ అనంతమైన సృష్టిలో మనకు తెలియని సీక్రెట్స్ ఇంకెన్ని ఉన్నాయో కదా?